శాంతి శాంతిః తత్సంయోరాంతి శాంతి శాంతిః సహస్రశీర్షా పురుషః మహిమా తదోధ్యాయపురుషః పాదో స్నేహాత్మనః తతో విశ్వం వైక్రామతో శాసనానసనేభ్యే తస్మాద్విరాడజాయత విరాజాదిపురుషః స జాతశ్చ విశ్వా పశ్చాద్భూమిమతో పురః యత్పురుషేణ హవిషా దేవాయ భద్రాయ రామచంద్రాయ వేసే రఘునాథాయ నాథాయ సీతాయ హరే నమః. హనుమాన్ అంజనా సూనుః వాయుపుత్రో మహాబలః హనుమేశ్వరమన్యతమః లింగాక్షరవిక్రమశ్చైవ సీతాశోకనాశ లక్ష్మణప్రాణధాతా చ దశగ్రీవ శతకాద్వాదశైతానామాని రాఘవేంద్రస్య మహాత్మనః ప్రాతకాలే పఠే నిత్యం యాత్రాకాలే విశేషతః తస్య మృత్యుభయం నాస్తి సర్వత్ర విజయీ భవేత్. సర్వ
విశ్వహిందూ పరిషత్ జాతీయ అధ్యక్షులైనటువంటి అలోక్జీ గారు మన ప్రాంతానికి రావటం, ఈరోజు చక్కటి సర్వీస్ యాక్టివిటీస్లో వారిని మనం ఇన్వాల్వ్ చేయటం చాలా ఆనందపడుతున్నాం. అట్లాగే వారితో పాటు పెద్దలు రవికుమార్ గారు, అట్లాగే రాజు గారు, వీరందరూ కలిసి రావటం, దుర్గాప్రసాద్ రాజు గారు రాత్రి నాకు చెప్పంగానే చాలా ఆనందం వేసింది. ఇటువంటి చక్కటి కార్యక్రమం పెద్దల చేతుల మీదుగా మనం ఈరోజు చేసుకోవటం, గోపూజ, అట్లాగే కృష్ణుడి మందిరంలో పూజ, అలాగే సుమారు ఒక 30 మంది హ్యాండిక్యాప్డ్ పిల్లలకి వీరి చేతి మీదుగా వారికి రకరకాలైనటువంటి ఉపయోగపడేటువంటి ఇన్స్ట్రుమెంట్లన్నీ ఇప్పివ్వటం, ఇటువంటి కార్యక్రమం నిజంగా ఆనందపడుతున్న క్షణాలు. అట్లాగే భారతదేశంలో కానివ్వండి, ప్రపంచంలో కానివ్వండి, హిందుత్వానికి సంబంధించిన దాంట్లో కొన్ని రకాలైనటువంటి ఇబ్బందుల్లో హిందుత్వం రోజు రోజుకి దాని మీద దాడి జరుగుతున్న ప్రస్తుత తరుణంలో ఇటీవలే చూసాం మనం కాశ్మీర్లో మరి హిందువా కాదా అని చెప్పి అడిగి మరీ ఉగ్రవాదులు చంపడం ఇటువంటివన్నీ జరిగినాయి. విశ్వ హిందూ పరిషత్తు ఆధ్వర్యంలో హిందుత్వాన్ని మరింత పెంపొందించి హిందుత్వం ద్వారా ఇంకెన్నో మంచి దేశానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలనే తలంపుతో ముందుకు నడుస్తున్న విశ్వ హిందూ పరిషత్తులో ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ పెద్దలు అలోక్ సార్ని మాట్లాడవలసిందిగా.
ఇంతవరకు మన మధ్యలో విశ్వహిందూ పరిషత్ అంతర్జాతీయ అధ్యక్షులు మాన్య Alok Kumarji, senior supreme court lawyer కూడా వారు మన ఆంధ్రప్రదేశ్ పర్యటనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్న కార్యకర్తలకి ట్రైనింగ్ క్యాంప్ జరుగుతుంది భీమవరంలో. దానిలో కార్యకర్తలు మార్గదర్శనం చేయడం కోసం వారు వచ్చారు.
మన పక్కన ఉన్నవారు శ్రీ మీ అందరికీ సుపరిచితులు పుట్టా సతీష్ గారు, విశ్వహిందూ పరిషత్ నేషనల్ ట్రస్ట్ బోర్డు మెంబర్ వారు, మన ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్న ట్రస్ట్ బోర్డు మెంబర్ వారు. అలాగే నా వెనక ఉన్నారు శ్రీ దుర్గాప్రసాదరాజు గారు, ఈ స్టేటు ట్రెజరర్ వారు విశ్వహిందూ పరిషత్. కాబట్టి అలాగే విశ్వహిందూ పరిషత్ బ్యాక్ బోన్గా ఉన్న శ్రీనివాసరాజు గారు మనందరికీ తెలుసు, కన్స్ట్రక్షన్స్లో ఉన్నారు. వారు కూడా విశ్వహిందూ పరిషత్ హితైషి. విశ్వహిందూ పరిషత్తు అనగానే అది ఒక ధార్మిక సామాజిక సంస్థ. ధర్మం కోసం పనిచేయడం కోసం హైందవ శంఖారావం చూశారు. సమాజం కోసం పనిచేయడం కోసం 1,00,000 ఏకోపాధ్యాయ పాఠశాలలు, అనాథ శరణాలయాలు, హాస్టల్స్, ఇందాక అలోక్జీ చెప్పినట్టు పాఠశాలలు, అలాగే గోశాలలు, దేవాలయాలు, అలాగే ఒక క్షణం ముందు పుట్టిన బిడ్డను కూడా తొట్టిలో వదిలేస్తే ఆ బిడ్డను సాకి పెంచి పెద్ద చేసి, ఇప్పుడు సతీష్ గారు ఎలాగా గుడి మెట్ల దగ్గర వదిలేసిన బిడ్డను పెంచి తండ్రి అయ్యారో ఆ విధంగా అనేక శరణాలయాలు దేశవ్యాప్తంగా నిర్వహణ చేస్తోంది. అందులో భాగంగా మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణలో కూడా అనేక సేవా కార్యక్రమాలు ఉన్నాయి, స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఉన్నాయి, కుట్టు శిక్షణా కేంద్రాలు ఉన్నాయి. కాబట్టి ఈ విధంగా మన కాళ్ళ మీద మనం నిలబడే విధంగా ఇందాక వారు చెప్పారు అర్చక పురోహిత గురించి. కాబట్టి ఇరెక్టివ్ ఆఫ్ క్యాస్ట్ అందరికీ అర్చక పురోహితకు సంబంధించిన శిక్షణ కూడా ఇప్పించే వ్యవస్థ విశ్వహిందూ పరిషత్ చేస్తోంది. అనేక రంగాలు ఇందాక మీరు అన్నారు క్రైస్తవం మీద దాడులు అన్నది, సమాజాన్ని దాడుల వైపుకు తీసుకెళ్తే విధ్వంసాన్ని సృష్టించి పహల్గాంలో దాడి చేసిన వాళ్ళకి హిందూ సమాజానికి తేడా ఉండదు. సమాజాన్ని సమరసత మార్గంలో నడిపించడం విశ్వహిందూ పరిషత్ చేసే పని. దానికోసం సమరసత విభాగం పనిచేస్తోంది. అదే సందర్భంలో సమాజాన్ని మతం పేరుతో విభజిస్తే జరిగే ప్రమాదాలు ఏమిటో పహల్గాంలో చూసాం మనం. కాబట్టి మత మార్పిడిని ఆపడం కోసం, మారిన వాళ్ళు స్వధర్మంలోకి తీసుకురావడం కోసం చేసే ప్రయత్నం చేస్తోంది. మరొక వైపు దేవాలయాలు నిలబడాలి, అవి హిందువుల చేతిలో ఉండాలి, ప్రభుత్వం నుంచి స్వయం ప్రతిపత్తి రావాలని మందిర అర్చక పురోహిత విభాగం పనిచేస్తుంది. అర్చకులు పురోహితులు కూడా ఈ సమాజానికి ఏ విధమైన సేవలు అందించాలని చెప్పడం కోసం సేవా విభాగం ఒకవైపున పనిచేస్తుంది. యువకులలో దేశభక్తిని, ధర్మం పట్ల నిష్ఠని, నైతిక ప్రవర్తనని కలిగజేయడం కోసం బజరంగ్ దళ పనిచేస్తుంది. మీరు ఇందాక అడిగిన ప్రశ్నలోనే మన చరిత్ర మొత్తం 40 ఏళ్ళు వెనక్కి వెళ్ళి చూడండి, విశ్వహిందూ పరిషత్ దాడి చేసిన సంఘటన ఎక్కడా కనపడదు, బజరంగ్ దళ దాడి చేసిన సంఘటన ఎక్కడా కనపడదు, దుర్గావాహిని దాడి చేసిన సంఘటన ఎక్కడా కనపడదు. దాడిని నిరోధించే ప్రయత్నం చేస్తారేమో కానీ దాడి చేయరు. కాబట్టి చట్టానికి అనుగుణంగానే సమస్య పరిష్కారం కావాలనేది కార్యకర్తలకు శిక్షణ ఇచ్చేది విశ్వహిందూ పరిషత్. కాబట్టి సేవాహి పరమో ధర్మః, మనం చేసే అన్ని కార్యక్రమాల్లో సేవను మించినటువంటి ధర్మం లేదు. కాబట్టి సేవ ద్వారా మాత్రమే, ఇందాక అలోక్జీ అన్నారు, ఇది భగవంతుడికి చేసే సేవ మాత్రమే కాదు, ఈ నరుడు రూపంలో నారాయణుడికి చేసే సేవ అని, నరసేవ నారాయణ సేవ అంటారు. కాబట్టి అటువంటి సేవలు సతీష్ గారు విశ్వహిందూ పరిషత్తు ముందుకు వెళుతున్నాము. కాబట్టి ఎవదైనా బాధతో ఉన్న వాళ్ళకి, ఆర్తితో ఉన్న వాళ్ళ పట్ల మనం మమకారం చూపించినప్పుడు మాత్రమే సహకారం అందించగలుగుతాం. కాబట్టి మమకారం చూపిద్దాం, సహకారం అందిద్దాం. ఇది సేవగా విశ్వహిందూ పరిషత్ ఇస్తున్న నినాదం. మరొక వైపు హిందువులని గర్విద్దాం, హిందువుగా జీవిద్దాం. కాబట్టి ఈ దేశంలో హిందువుగా జన్మించడం మన పూర్వజన్మ సుకృతంగా భావించి, నీకు ఏ ఆరాధనా విధానం ఉన్నప్పటికీ కూడా ఈ దేశంలో పుట్టిన వాళ్ళందరూ హిందువులు అనే భావంతో మనం కలిసి సమైక్యతో జీవిద్దాము. అటువంటి వాతావరణం నిర్మాణం చేయడం కోసం ధార్మిక సెల్ ఒకవైపు పనిచేస్తున్నది. హిందువుకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు అతన్ని ఆదుకోవడం కోసం ఒక 5 సంవత్సరాల నుంచి విశ్వహిందూ పరిషత్ లీగల్ సెల్ కూడా పనిచేస్తున్నది. ఇది రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, కేంద్ర స్థాయిలో పనిచేస్తున్నది. కాబట్టి అన్ని వైపుల నుంచి కూడా ధర్మాన్ని కాపాడుకోవడము, దేశాన్ని రక్షించుకోవడము. ధర్మం నిలబడినప్పుడు మాత్రమే 1800 సంవత్సరాలు బానిసత్వం నుంచి దేశం రక్షించబడింది. ధర్మం నిలబడినప్పుడు మాత్రమే 200 సంవత్సరాలు బ్రిటిష్ పాలన నుంచి దేశం రక్షించబడింది. కాబట్టి ఏ ప్రమాదం వచ్చినా దాన్ని కాపాడేది ధర్మం మాత్రమే. ధర్మాన్ని నిలబెట్టుకుందాం అన్నటువంటి ధ్యేయం కోసం విశ్వహిందూ పరిషత్ పనిచేస్తుంది. అందులో భాగంగా ఈరోజు వచ్చి ఈ సేవాకరణ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.